My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
God has a very special blessing for you this month.
దేవుడు ఈ నెలలో మీ నిమిత్తమై మరి ప్రత్యేకమైన ఆశీర్వాదమును కలిగి ఉన్నారు.
You have sought the Lord with all your heart,
మీరు పూర్ణ హృదయముతో దేవునిని వెదకి ఉన్నారు, మీ పూర్ణ బలముతోనూ.
with all your strength. And so the Lord is coming to you to bless you with all His heart.
కనుక దేవుడు పూర్ణ హృదయముతో మీ యొద్దకు వచ్చి ఆయన మిమ్మును ఆశీర్వదించనయ్యున్నారు.
This month's promise is taken from Psalm 75 and verse 3.
ఈ నెల వాగ్దాన వచనం 75వ కీర్తన 3వ వచనంలో నుంచి మనము తీసుకొని ఉన్నాము.
The Lord says,
ప్రభు సెలవిస్తూ ఉన్నారు,
when the earth totters and all its inhabitants shake, it is I, it is I who keeps the pillars of the earth steady.
భూమియు దాని నివాసులందరును లయమగునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును.
Yes, the earth shakes.
అవును, భూమి ప్రకంపనకు లోనవుతోంది.
The earth shakes because of terrorism.
ఉగ్రవాదం వలన భూమి కంపించుచున్నది.
The earth shakes because of plague.
తెగులు వలన భూమి కంపించుచూ ఉన్నది.
The earth shakes because of famine and drought.
క్షామము, కరువు వలన భూమి కంపించుచూ ఉన్నది.
The earth shakes because of sin and the curses of sin.
పాపము, పాపము ద్వారా వచ్చు శాపము వలన భూమి కంపించుచూ ఉన్నది.
The earth shakes because of the works and the deeds of the wicked people who rule.
దుష్ట ప్రజలు పరిపాలన చేయుచున్నప్పుడు వారి చర్యల ద్వారా కలిగే కార్యములను బట్టి భూమి కంపించుచూ ఉన్నది.
It shakes because of many, many reasons.
ఇంకను అనేకమైన కారణాల ద్వారా కంపించుచూ ఉన్నది.
But when it shakes, it is the Almighty God who holds its pillars and keeps it steady.
అయినప్పటికీ అది కంపించుచున్నప్పుడు సర్వశక్తిగల దేవుడు దాని స్తంభములను పట్టుకుని స్థిరముగా నిలబెట్టువాడై ఉన్నారు.
That's why the earth and the people who live on the earth are still not yet annihilated or destroyed.
అందుచేతనే భూమియు దాని నివాసులందరూ కూడా ఇంకనూ లయము కాక స్థిరపరచబడి ఉన్నారు.
That is the power of God.
అది దేవుని యొక్క శక్తి అయి ఉన్నది.
And today you must realize that He is your God too.
ఆయన మీకును కూడా దేవుడని ఈ రోజున మీరు తెలుసుకోవలసి ఉన్నది.
And when your life shakes,
మీ జీవితము కూడా ప్రకంపించుచూ ఉండి ఉన్నప్పుడు
the Almighty God comes to you
సర్వశక్తిగల దేవుడు మీ చెంతకు వచ్చును.
and keeps the pillars of your life safe,
మీ జీవిత స్తంభములను ఆయన క్షేమముగా ఉంచును.
your family safe,
మీ కుటుంబమును క్షేమముగా ఉంచును.
and makes it steady.
దానిని స్థిరముగా ఉంచును.
Today, do you say that you are shaken on every side by the wicked devil and the wickedness of the world?
ఈ రోజున దుష్ట అపవాది వలన, లోకము యొక్క దుష్టత్వము వలన సమస్తమును కంపిస్తున్నట్లుగా ఉన్నాయని మీరు అంటున్నారా?
The Lord is coming to you
ప్రభువు మీ చెంతకు విచ్చేయుచున్నారు.
to steady your pillars of your life
మీ జీవిత స్తంభములను స్థిరపరచు నిమిత్తమే, మిమ్మును భద్రపరచు నిమిత్తమే.
and to keep you safe. Do not be afraid.
భయపడకండి.
Yes, He is the foundation.
అవును, ఆయనయే పునాది అయ్యున్నారు.
Psalm 46 and verse 1 says,
46వ కీర్తన మొదటి వచనం ఏం చెప్తోందంటే,
the Lord is our refuge,
ప్రభువే మనకు ఆశ్రయమయ్యున్నారు, ఆయనే మనకు బలమయ్యున్నారు.
our strength, and a very present help in times of trouble.
ఆపత్కాలమునందు ఆయన నమ్ముకొనదగిన తక్షణ సహాయమయ్యున్నారు.
Let not your heart be troubled.
మీ హృదయమును కలవరపడనీయకండి.
Now there are several pillars which God places in our lives.
ఇప్పుడు మన జీవితంలో దేవుడు అనేకమైన స్తంభములను నిలుపువాడు, ఉంచువాడు అయ్యున్నారు.
Firstly, it is the pillar of worship,
మొదటిగా అది ఆరాధన అనబడే స్తంభము.
the pillar of honoring God in your life.
మీ జీవితములో దేవునిని ఘనపరచుట అనే స్తంభము.
If you read Genesis 28 and verse 18 onwards,
ఆదికాండము 28వ అధ్యాయము 18వ వచనము నుంచి మీరు చదివినట్లయితే
you read this from the life of Jacob.
ఇది యాకోబు జీవితములో మీరు చదవగలుగుతారు.
The life of Jacob was shaken at that point of time.
ఆ సమయములో యాకోబు జీవితం కంపింపచేయబడుతూ ఉండి ఉన్నది.
His brother wanted to kill him because he got the birthright. He got the blessings of inheritance from his father.
అతని యొక్క సోదరుడు తన యొద్ద నుండి తన తండ్రి ద్వారా తన యొక్క జ్యేష్ఠ హక్కు, జన్మ హక్కును పొంది ఉన్నందున అతనిని చంపవలెనని ప్రయత్నము చేయుచూ ఉన్నాడు.
There was fear of death following him.
మరణ భయము అతనిని వెంటాడుచూ ఉన్నది.
His parents said, "We can't protect you.
అతని తల్లిదండ్రులు మేము మిమ్మల్ని కాపాడలేము అని అన్నారు.
Go away to your uncle's house."
మీ యొక్క మామగారింటికి వెళ్ళిపో అన్నారు.
And all by himself,
తనే స్వయముగా
just with a rod in his hand,
కేవలం తన చేతులలో చేతికర్ర మాత్రం కలిగిన వాడై
he went on away from his parents.
అతడు తన తల్లిదండ్రుల నుంచి దూరముగా వెళ్ళిపోతూ ఉన్నాడు.
His mother protected him all his life.
తన జీవితకాలమంతయు తన తల్లి తనను ఎంతగానో భద్రపరిచారు.
But now he was just like an orphan.
కానీ ఇప్పుడైతే అతను అనాథ వలె మారిపోయాడు.
And in his travel, it became dark.
అతని ప్రయాణములో అది చీకటి పడిన సమయమైంది.
It was all dark around him.
చుట్టూరు కూడా అంధకారం ఆవరించి ఉన్నది.
He took a stone,
అతను ఒక రాతిని తీసుకున్నాడు,
put it under his head,
తన యొక్క తల క్రింద ఉంచుకున్నాడు,
and lay down on the ground.
ఆ యొక్క నేల మీద పండుకొని ఉన్నాడు.
But it was then
కానీ అప్పుడే
God came to him.
దేవుడు అతని చెంతకు వచ్చారు.
God said, I will never leave you. I will never forsake.
దేవుడు సెలవిస్తూ ఉన్నారు, నేనెప్పటికీ నిన్ను విడువను, నిన్ను ఎడబాయను.
And the Lord opened his eyes through the dream and appeared to him and talked to him.
ప్రభు కల ద్వారా అతని కన్నులు తెరవజేసి అతనికి ప్రత్యక్షమై అతనితో మాటలాడి ఉన్నారు.
And he said, Jacob,
ఆయన అంటున్నాడు, యాకోబూ, నేను నీతో కూడా ఉండేదను, నేను నీకు దేవుడినై ఉండేదను.
I'll be with you. I'll be your God. And as he comforted him
ఆయన అతనిని ఆదరించి ఉండగా,
and showed him the angels,
దూతలను అతనికి కనుబరిచి ఉండగా, యాకోబు ఉదయకాలమున మేల్కొన్నాడు.
Jacob got up in the morning and he put a stone as a pillar
అతడు అక్కడ ఆ రాతిని ఒక స్తంభము వలె నిలిపియున్నాడు.
and poured oil on it.
దాని మీద తైలమును కృమ్మరించియున్నాడు.
And he called it Bethel.
దానికి బెతేలు అని నామకరణము చేసియున్నాడు.
Bethel means the house of God.
బెతేలు అనగా దేవుని ఇల్లు అని అర్థము.
He said, this is the gateway to heaven.
ఇది పరలోకానికి ముఖద్వారము అంటున్నాడు.
And he said, I will establish this pillar as the foundation in my life.
నా జీవితములో ఈ స్తంభమును పునాదిగా నేను స్థిరపరచుకుంటాను అని అంటున్నాడు.
He said, God will be with me all the time.
అతనేమన్నాడంటే, దేవుడు ఎల్ల వేళలా నాతో కూడా ఉంటారు.
I will keep God with me all the time.
నేనెల్లవేళలా దేవుని నాతో కూడా ఉంచుకుంటాను.
I will be the child of God.
నేను దేవునికి బిడ్డగా ఉంటాను.
And secondly, he said,
రెండవదిగా అతను ఏమంటున్నాడంటే, ఈ యొక్క స్తంభము
this pillar which I set in my life will be God's house.
నా జీవితంలో నేను స్థిరపరిచిన ఈ యొక్క స్తంభము దేవుని ఇల్లుగా ఉంటుంది.
He said, my life will be God's house.
అతను అంటున్నాడు, నా జీవితం దేవుని నివాసముగా ఉంటుంది.
I will have God living in me.
దేవుడు నాలో జీవించుటను నేను కలిగి ఉంటాను.
Yes, I set up that pillar in my life.
నేను ఆ స్తంభాన్ని నా జీవితంలో స్థిరపరచుకొని ఉన్నాను.
I'll keep God with me,
నేను దేవుణ్ణి నాతో కూడా ఉంచుకుంటాను.
and I will keep God in me and make my body His temple.
నేను దేవుణ్ణి నాలో ఉంచుకుని నా దేహాన్ని దేవునికి ఆలయముగా చేస్తాను.
And thirdly, as the Lord takes me and brings me back, I will give Him offerings.
మూడవదిగా,
I'll give Him 1/10 of all my earnings.
దేవుడు నన్ను కాపాడి తీసుకుని వెళ్ళి ఆశీర్వాదం అనుగ్రహిస్తూ ఉండగా నా సంపాదనలో అర్పణను 10వ వంతును దేవునికి ఇస్తాను.
This is the covenant he made with God.
ఇది అతడు దేవునితో నిబంధనగా చేసుకుని ఉన్నారు.
Today, you too can make that covenant with God.
ఈ రోజున మీరు కూడా ఇటు నిబంధన దేవునితో చేసుకొనవచ్చును.
Yes, Say, I give my life to Jesus.
అవును, చెప్పండి, నేను నా జీవితాన్ని యేసుకు సమర్పిస్తాను.
He is the way for my life.
ఆయనే నా జీవితానికి మార్గమయ్యున్నారు.
He is the truth.
ఆయనే సత్యమయ్యున్నారు.
He is the life.
ఆయనే జీవమయ్యున్నారు.
He is the resurrection.
ఆయనే పునరుద్ధానమును అయ్యున్నారు.
And I will trust Him concerning everything in my life.
నా జీవితానికి సంబంధించి సమస్త విషయాల్లో ఆయన యందే నమ్మిక ఉంచుతాను.
I will keep the Lord Jesus with me always.
ప్రభు అయిన యేసును ఎల్లవేళలా నాతో కూడా నేను ఉంచుకుంటాను.
In Psalm 16 and verse 8,
16వ కీర్తన 8వ వచనమును మనం చూచినట్లయితే దావీదు అంటున్నాడు,
David says, I have set the Lord before me.
సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను.
Because He is on my right side,
ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను అంటున్నాడు.
I will never be shaken. My pillar will never be shaken.
నా స్తంభము ఎప్పటికీ కదల్చబడదు.
Today, choose Jesus,
ఈ రోజున యేసుని ఏర్పరచుకొనండి.
not the devil, not the world, not the lusts of the world,
అపవాదిని కాదు, లోకమును కాదు, లోకపరమైన భోగేచ్ఛలు కాదు,
but the life-giving Jesus.
కానీ జీవదాత అయిన యేసును.
Tell Him, Lord, I want you to be with me always.
ఆయనతో చెప్పండి, ప్రభువా, ఎల్ల వేళలా మీరు నాతో కూడా ఉండవలసి ఉన్నది.
He says, I will never leave you. I will never forsake you, according to Joshua 1:5.
యెహోషువ 1:5 ప్రకారం నిన్ను ఎన్నటికీ విడువను, ఎప్పటికీ ఎడబాయనని ఆయన అంటూ ఉన్నారు.
And Joshua 1:9, he says, I will go with you wherever you go.
యెహోషువ 1:9 ప్రకారం నువ్వు వెళ్ళు ప్రతి చోటకి నేను నీతో కూడా వస్తాను అంటూ ఉన్నారు.
Yes, my friend, this is the covenant you need to make with Jesus today.
అవును స్నేహితులారా, ఇట్టి నిబంధన ఈ రోజున మీరు యేసుతో చేసుకునవలసి ఉన్నది.
On the 20th July 1967,
1967 July నెల 20వ తేదీన
the Holy Spirit lifted the spirit of my father to heaven.
పరిశుద్ధాత్ముడు మా తండ్రి గారి ఆత్మను పరమునకు లేవనెత్తియున్నారు.
And he was in the presence of the Lord Jesus.
ఆయన ప్రభు అయిన యేసు యొక్క సాన్నిధ్యములో ఉన్నారు.
He was seated on a golden chair.
సువర్ణపు ఆసనం మీద ఆయన ఆసీనుడై ఉన్నారు.
And there was a golden table in front of him.
ఆయన ఎదురుగా బంగారపు బల్ల ఉంచబడి ఉన్నది.
And he asked my father,
ఆయన మా తండ్రి గారిని అడుగుతూ ఉన్నారు, నా కుమారుడా, నీవు నాకు సేవ చేస్తావా?
my son, will you serve me? Will you serve me?
నీవు నాకు సేవ చేస్తావా?
My father said, Lord,
మా తండ్రి గారు ఏమన్నారంటే, ప్రభువా,
only if you promise me
కేవలం మీరు నాకు ఈ వాగ్దానం చేస్తేనే,
that you will come with me wherever I go, will I serve you.
నేనెక్కడికి వెళ్ళినా మీరు నాతో కూడా వస్తారనే వాగ్దానం చేస్తే నేను నీకు సేవ చేస్తాను.
And the Lord made a covenant with him that he will go with him wherever he goes all his life.
ఆయన జీవితాంతం ఎక్కడికి వెళ్ళినా ప్రభు ఆయనతో కూడా వెళ్తానని ఆ రీతిగా ప్రభువు నిబంధన చేసి ఉన్నారు.
And nearly 41 years he walked with the Lord since that day.
ఆ రోజు మొదలుకొని 41 సంవత్సరాల పాటు ఆయన ప్రభుతో కూడా నడిచి ఉన్నారు.
And Jesus was with him always.
యేసు ఎల్లవెళలా ఆయనతో కూడా ఉన్నారు.
You can make a covenant with God saying, I am putting this pillar of having you with me always, Lord.
ప్రభువా, నిన్ను ఎల్లవెళలా నాతో కలిగి ఉంటాను అనే ఈ స్తంభమును నేను స్థిరపరచుచూ ఉన్నాను అని మీరు కూడా దేవునితో నిబంధన చేసుకొనవచ్చును.
And secondly, he said,
రెండవదిగా ఆయన ఏమన్నారంటే,
not just with me, Lord,
కేవలం నాతో కూడా మాత్రమే కాదు ప్రభువా,
I give my body as a temple to you.
నా దేహమును నీకు దేవాలయముగా నేను సమర్పించుకొనుచున్నాను.
1 Corinthians 3:16
మొదటి కొరింథీ 3:16 వచనం, అలాగే 6:19 వచనం ఈ విధంగా చెప్తుంది,
and 6:19 says, your body is the temple of the Holy Spirit.
మీ దేహము పరిశుద్ధాత్మకు ఆలయమైనదని మీరు ఎరుగరా?
You are the temple of God.
మీరు దేవునికి ఆలయమై ఉన్నారు.
The Spirit of God, the Spirit of Jesus wants to live in you.
దేవుని ఆత్మ, యేసు ఆత్మ మీలో నివసించగోరుచూ ఉన్నారు.
So open your body and make it the temple of the living God.
కనుక మీ దేహమును తెరవజేసి జీవముగల దేవునికి దానిని ఆలయముగా చేసుకొనండి.
Yes, everything in you shall belong to the Spirit of God.
అవును, మీలో ఉన్న సమస్తమును కూడా దేవుని ఆత్మకు చెందినవిగా ఉండును.
It will be no more you, but Christ living in you.
ఇక మీదట మీరు కాదు, క్రీస్తే మీలో జీవించుచూ ఉందురు.
This is the pillar God wants to put in your life when you open your life to Jesus.
మీరు మీ జీవితమును యేసు కొరకై తెరవజేసి ఉన్నప్పుడు ఇట్టి స్తంభమును యేసు మీలో ఉంచగోరుచూ ఉన్నారు.
When you open your body to be His temple,
మీరు మీ దేహమును ఆయనకు ఆలయముగా తెరవజేసి ఉన్నప్పుడు
keeping your body as a living sacrifice, holy and acceptable to God.
దేవునికి పరిశుద్ధమును అంగీకార యోగ్యమైన సజీవ యాగముగా ఉండులాగున మీ దేహమును తెరవజేసినప్పుడు
This is the worship God expects from you.
ఇటువంటి ఆరాధనను దేవుడు మీ యొద్ద నుంచి ఎదురు చూచుచూ ఉన్నారు.
Romans 12 and verse 1.
రోమాపత్రిక 12వ అధ్యాయము మొదటి వచనము.
Today, open your bodies to be God's temple.
ఈ రోజున మీ దేహములను దేవునికి ఆలయములుగా తెరవజేయండి.
Pillar of the Holy Spirit will be in you.
పరిశుద్ధ ఆత్మ అనబడే స్తంభము మీలో ఉందురు.
And thirdly, he says,
మూడవదిగా ఆయన ఏమన్నారంటే,
O Lord, when you take me and bring me back,
ఓ దేవా, నీవు నన్ను చేపట్టుకుని తిరిగి మరలా ఇక్కడికి తీసుకుని వచ్చినప్పుడు
I will give you 1/10 of all my earnings.
నా సంపాదన అంతట్లో 10వ భాగాన్ని నీకు ఇస్తానన్నాడు.
When you come with me and bless all the work of my hands,
నీవు నాతో కూడా వచ్చి నా చేతి పని అంతటిని ఆశీర్వదించి ఉన్నప్పుడు
I will give you 1/10 of all my earnings.
నా సంపాదన అంతట్లో 10వ భాగాన్ని నీకు ఇచ్చేదను.
That is a pillar of my life.
అది నా జీవితానికి స్తంభముగా ఉండును.
Yes, I will keep you Connected to everything that you give me.
మీరు నాకు ఇచ్చిన సమస్తముతో నేను నిన్ను అనుసంధానపరచుకొని ఉండేదను.
That's why he says in Exodus 23:20,
అందుచేతనే నిర్గమకాండం 23:20లో అంటున్నారు,
I'm sending an angel ahead of you to guard you along the way and to bring you to the place which I have prepared.
ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను అని ఆయన అంటూ ఉన్నారు.
God has prepared every blessing for your life.
దేవుడు మీ జీవితం కొరకే ప్రతి ఆశీర్వాదమును సంసిద్ధం చేసి ఉన్నారు.
Yes, every harvest, every return,
ప్రతి విధమైన పంటను, ప్రతి విధమైన రాబడిని,
every result of high level,
అత్యున్నతమైన ప్రతి ప్రతిఫలమును,
every joy in your family,
మీ కుటుంబములో ప్రతి సంతోషమును, మీ జీవితంలో కలపబడవలసిన ప్రతి దానిని కూడా
every addition in your life. Oh, He has already prepared for you.
ఆయన ముందుగానే మీకోసం సంసిద్ధం చేశారు.
And He sends His angel for you to receive that reward, receive that blessing.
అట్టి బహుమానం ఆశీర్వాదం స్వీకరించడానికి ఆయన మీకు ముందుగా దూతను పంపించువాడు.
The same angels were shown to Jacob when he started his life.
యాకోబు తన జీవితాన్ని ప్రారంభించినప్పుడు అదే దూతలను దేవుడు ఆయనకి చూపించి ఉన్నారు.
God is sending His angel with you
దేవుడు తన దూతను మీతో కూడా పంపించుచూ ఉన్నారు.
as you make a covenant with Him to give 1/10 of your earnings for His ministry today.
ఈ రోజున ఆయన సేవ పరిచర్య కొరకై మీ సంపాదనలో 10వ భాగాన్ని మీరు ఇవ్వడానికి ఆ రీతిగా తీర్మానము చేసుకుని ఉండగా
That angel will protect your job,
ఆ దూత మీ యొక్క ఉద్యోగమును భద్రపరుస్తారు.
protect you in your study,
మీ యొక్క విద్యలో మీకు భద్రతనిస్తారు.
protect your name, protect your earnings, protect your family relationship,
మీ యొక్క పేరును కాపాడుతారు. మీ సంపాదనను భద్రపరుస్తారు. మీ కుటుంబ బాంధవ్యములను భద్రపరుస్తారు.
and protect the business,
వ్యాపారమును భద్రపరుస్తారు.
and protect everything that you do,
మీరు చేయు ప్రతి దానిని కూడా భద్రపరుస్తారు.
and bring you to the place of God's plan of the blessings that you should receive.
మీరు స్వీకరించవలసిన దైవాశీర్వాద స్థలమునకు ఆయన మిమ్మును తీసుకుని వస్తారు.
And the angel will bring it to you,
దూత దానిని మీ చెంతకు తీసుకొస్తారు.
and you will give 1/10 of your earnings to God
మీరు మీ సంపాదనలో 10వ భాగాన్ని దేవునికి ఇచ్చేవారవుతారు.
for His ministry, for the poor to be blessed through His ministry,
ఆయన సేవా పరిచర్య నిమిత్తం, ఆయన పరిచర్య ద్వారా బీదలైన వారు ఆశీర్వదించబడు నిమిత్తం,
for the people's tears to be wiped away.
ప్రజల యొక్క కన్నీరు తుడిచివేయబడు నిమిత్తం
And God will have you as a pillar.
దేవుడు మిమ్మును తన యొక్క స్తంభముగా కలిగి ఉంటారు.
And His pillar of His Holy Spirit will be with you.
ఆయన పరిశుద్ధ ఆత్మ అనే స్తంభం మీతో కూడా ఉండును.
And He will be with you as a pillar.
ఆయన స్తంభముగా మీతో కూడా ఉండును.
And all the prosperity will come, and you will stand strong as a pillar in life before everyone.
వర్ధిల్లత అంతయు కూడా వచ్చును. అందరి ఎదుట మీరు స్తంభం వలె స్థిరముగా నిలిచి ఉండెదరు.
This happened in Jesus Calls ministry.
యేసు పిలుచున్నాడు పరిచర్యలో ఈలాగున జరిగింది.
Nearly 20 years ago, we were in great debt, both in the university and in Jesus Calls ministry.
దాదాపుగా 20 సంవత్సరాల క్రితం యేసు పిలుచున్నాడు సేవా పరిచర్యలో విశ్వవిద్యాలయములో చాలా రుణము ఉండిపోయినది.
And Jesus appeared to my father
యేసు మా తండ్రికి ప్రత్యక్షమయ్యారు.
and he said, "My son,
ఆయన చెప్పారు, నా కుమారుడా,
I know you are giving 1/10 of your earnings to my ministry.
నీవు నీ సంపాదనలో 10వ భాగాన్ని నా సేవా పరిచర్యకి ఇస్తున్నావని నాకు తెలుసును.
But Jesus Calls should give 1/10 of the donations it receives to other ministries.
అయితే యేసు పిలుచున్నాడు పరిచర్య స్వీకరిస్తున్న విరాళముల నుంచి ఇతర పరిచర్యల కొరకై 10వ భాగాన్ని ఇవ్వాలని చెప్పారు.
Then I will make the ministry to be a pillar.
అప్పుడు నేను సేవా పరిచర్యను స్తంభముగా చేస్తానన్నారు.
I'll make it strong to be a blessing."
నేను దాన్ని ఆశీర్వదించడానికి బలముగా చేస్తానన్నారు.
Since then, we started giving in the midst of our needs to other ministries,
అప్పుడు మా అక్కర మధ్యలో కూడా ఇతర సేవా పరిచర్యలకు ఇవ్వడానికి మేము ఆరంభించాము.
helping other servants of God to build their churches,
ఇతర దైవజనులు వారి సంఘాలు స్థాపించుకోవడం కోసం సహాయం చేశాం.
taking care of the poor servants of God,
బీదలైన దేవుని సేవకుల కోసం జాగ్రత్త వహించడం ప్రారంభించాం.
the education of their children,
వారి బిడ్డల యొక్క విద్య కోసమై, వారి బిడ్డల యొక్క వివాహాల కోసమై,
the marriage of their children, the medical expenses of their family.
వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన వైద్య ఖర్చులకు సహాయం చేయడం.
And in return, God started blessing Jesus Calls and Karunya.
దానికి ప్రతిఫలంగా దేవుడు యేసు పిలుచున్నాడు పరిచర్యను, కారుణ్యను ఆశీర్వదించి ఉన్నారు.
And God saved us from debt.
దేవుడు మమ్మును రుణము నుంచి రక్షించి ఉన్నారు.
But then after my father passed away,
అయినప్పటికీ మా తండ్రి గారు ప్రభు యొద్దకు వెళ్ళిపోయిన తరువాత
the Lord told me to care for the poor also.
బీదుల కోసమై జాగ్రత్త వహించమని ప్రభు నాకు సెలవిచ్చారు.
Through Sisha today, we are able to care for thousands and thousands of poor people.
వేల కొలది పేద బిడ్డల కోసమై సీషా ద్వారా జాగ్రత్త వహించగలుగుతూ ఉన్నాము.
Poor children, poor women, and old people,
బీదలైన బిడ్డల కోసం, బీదలైన స్త్రీల కోసం, ఇంకను వృద్ధులైన వారి కోసం,
and people who do not have houses,
అలాగే గృహాలు లేని వారి కోసం,
people who do not have dress,
అలాగే వస్త్రాలు లేని వారి కోసమై,
people who do not have food,
అలాగే ఆహారము లేని వారి కోసం,
and people who need a livelihood,
అలాగే జీవనోపాధి అవసరమై ఉన్న వారి కోసం,
people who are affected by disasters.
అలాగే ప్రకృతి వైపరీత్యాల ద్వారా బాధించబడ్డ వారి కోసం
Yes, to the best of our ability, we are able to help them through the support of the partners in India
భారతదేశంలో ఉన్న మా భాగస్థుల యొక్క సహకారంతో సాధ్యమైనంత వారికి సహకారమును అందించగలుగుతూ ఉన్నాము.
and be a blessing to them through Sisha.
సీషా ద్వారా వారికి ఆశీర్వాదకరముగా ఉండి ఉన్నాము.
And God brought us totally out of debt.
దేవుడు మమ్మల్ని సంపూర్ణముగా రుణములో నుంచి బయటకు తీసుకొచ్చారు.
And even today provides exactly what we need to meet the needs of the ministry, the university, and the service to the poor.
ఈ రోజు వరకును సేవా పరిచర్య కొరకు, విశ్వవిద్యాలయం కొరకు, బీదల సేవల కొరకై దేవుడు తగినంత మోతాదులో సహాయమును అనుగ్రహించుచూ ఉన్నారు.
God blesses every Small offering that the people bring for the ministry and multiplies it and meets the needs of the ministry for us to fulfill God's plan.
మేము దేవుని ప్రణాళికను నెరవేర్చు నిమిత్తమై పరిచర్య కొరకై విరాళముగా సమర్పించిన ప్రతి చిన్ని పైసాను దేవుడు ఆశీర్వదించి గుణకార రీతిలో వర్ధిల్లింపచేసి పరిచర్య అవసరాలన్నీ తీరుస్తూ ఉన్నారు.
Yes, God will bless you also.
అవును, దేవుడు మిమ్మును కూడా ఆశీర్వదించును.
Whatever you give,
మీరు ఏదైతే ఇస్తూ ఉంటారో ఆయన దానిని వర్ధిల్లింపచేయును.
He will multiply. And look at Jacob.
యాకోబును చూడండి.
God multiplied everything in his life.
దేవుడు తన జీవితంలో సమస్తమును వర్ధిల్లింపచేశారు.
Yes, his uncle who employed him cheated him 10 times.
తనకు ఉద్యోగమిచ్చిన మామగారు తనను 10 మార్లు ఆ రీతిగా మోసగించి ఉన్నాడు.
He changed his salary 10 times and cheated him.
10 పర్యాయములు వేతనమును మార్చి అతనిని మోసగించి ఉన్నాడు.
But God multiplied everything that Jacob worked for.
కానీ దేవుడైతే యాకోబు దేని కొరకే పనిచేస్తున్నాడో దానిని వర్ధిల్లింపచేసి ఉన్నారు.
And the returns came in double measure.
రాబడి ప్రతిఫలము రెండింతలుగా వచ్చి ఉన్నది.
God did not permit his uncle to do injustice to him.
తనకు అన్యాయం చేయడానికి దేవుడు తన మామకు ఏమాత్రమును కూడా అనుమతి ఇవ్వలేదు.
And God appeared to his uncle and said, "Be careful not to say anything to Jacob, good or bad."
దేవుడు అతని మామకు ప్రత్యక్షమై, జాగ్రత్త సుమి, చెడుగాని మంచిగాని ఏది కూడా యాకోబుకు విరుద్ధంగా మాట్లాడవద్దని హెచ్చరించాడు.
Genesis 31:29.
ఆదికాండము 31:29.
So his uncle could not harm him.
కనుక మామ అతనికి ఏమాత్రము కూడా హాని చేయలేదు.
But rather the wealth of the wicked uncle came in double measure to Jacob, who came there with nothing in his hands.
రిక్తహస్తాలతో వచ్చిన యాకోబునకు దుష్టుడైన తన మామ యొద్ద నుంచి రెండింతలుగా స్వాస్థ్యము సంపాదన అనుగ్రహించబడి ఉన్నది.
God blessed the labor of Jacob.
దేవుడు యాకోబు ప్రయాసను ఆశీర్వదించి ఉన్నారు.
And whatever his uncle gave him a salary, God multiplied it by giving him more lambs, more goats, more cattle, and so on.
అతని మామ ఇచ్చిన వేతనములో నుండే మరి ఎక్కువ గొర్రెలను, మరి ఎక్కువ మేకలను, మరి ఎక్కువ పశు సంపదను దేవుడు అతనికి అనుగ్రహించి ఉన్నారు.
Yes, God will do that for you
అవును, దేవుడు మీకును అలాగున జరిగించును.
as you give to God from whatever He gives you.
మీకు దేవుడు అనుగ్రహించిన దానిలో నుంచి మీరు ఏదైతే దేవునికి ఇస్తారో దానిని బట్టియే ఆయన మిమ్మును భద్రపరచును, ఆయన మిమ్మును వర్ధిల్లింపచేయును.
He'll protect you and He will multiply. This is God's plan for you this month.
ఇది ఈ నెల మీ కొరకైన దేవుని ప్రణాళిక అయ్యున్నది.
God will be a pillar to you and never allow you to be shaken.
దేవుడు మీకు స్తంభముగా ఉండి ఎప్పటికీ మీరు కదలింపబడరు.
Keep Jesus with you always
యేసుని ఎల్లవెళలా మీతో కూడా ఉంచుకొనండి.
and make your body the temple of the Holy Spirit, being filled with Him every moment.
ప్రతి క్షణము దేవుని ఆత్మచేత నింపబడి మీ దేహమును దేవుని ఆత్మకు ఆలయముగా ఉంచబడనివ్వండి.
And give Your offerings, 1/10 of your earnings, faithfully to God.
మీ సంపాదనలో 10వ భాగమును నమ్మకముగా దేవునికి సమర్పించండి.
And you will be strong as a pillar in life.
మీరు జీవితంలో స్తంభముగా బలీయముగా ఉండెదరు.
May God give you this blessing.
దేవుడి ఆశీర్వాదం మీకిచ్చునుగాక.
Father, bless your son, your daughter,
తండ్రి, మీ కుమారుని మీ కుమార్తెను ఆశీర్వదించండి.
and be a pillar of fire, pillar of cloud around them.
వారి చుట్టూ అగ్ని స్తంభముగాను మేఘ స్తంభముగాను మీరుండండి.
Protect them, lead them, and prosper them.
వారిని భద్రపరచండి, వారిని నడిపించండి, వారిని వర్ధిల్లింప చేయండి.
And help them to have you, the Holy Spirit, in them always.
పరిశుద్ధ ఆత్మ ఉన్న మిమ్మును వారిలో ఎల్లవేళలా ఉంచుకొనులాగున వారికి సహాయం చేయండి.
In Jesus' name, Amen.
యేసు నామములో Amen.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.